Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Dailyvlogs. Tamil Nadu move అయిన తర్వాత ఎక్కువగా మేము Temple ట్రిప్స్ ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. పోయిన సంవత్సరం లాగా ఇయర్ కుదరట్లేదు, కానీ దగ్గరలో ఉన్న టెంపుల్స్కి వెళ్దాము అని చెప్పి అనుకుంటే ఫస్ట్ కంచితో స్టార్ట్ చేద్దామని అనిపించింది. కంచి వెళ్ళామండి. ఎంత బాగుంటుందంటే కంచి అమ్మవారి దర్శనము ప్రశాంతతనిస్తుందనమాట. అందులోనూ ఇష్టదైవ దర్శనం చేసుకున్న తర్వాత ఒకలాంటి ధైర్యం అనేది వచ్చేస్తుంది మనకి. ఎందుకంటే మనకిష్టమైన దేవుడితోటి అన్ని బాధలన్నీ చెప్పుకున్నామనుకోండి, తీర్చేస్తాడు. చక్కగా నెక్స్ట్ మినిట్ నుంచి బాగుంటుంది అనే ఒక సంతృప్తితోటి Temple నుంచి బయటకు వస్తాము. ఎందుకంటే కష్టాలు ఇచ్చేది మళ్ళీ తీర్చేది అన్నీ దేవుడే కాబట్టి దేవుడి చేతిలో పెట్టేస్తే అది అమ్మవారైనా అయ్యవారైనా ఎవరన్నా సరే అండి, ఇష్టదైవానికి చెప్పుకునే అది ఎలా ఉంటుందంటే ఒక ఫ్రెండ్ తోటి అమ్మతోటి చెప్పేదానికన్నా కూడా 100 టైమ్స్ ఎక్కువ ఊరట కలిగిస్తుంది అనమాట. ఆ రిలీఫ్ అనేది మనకు ఖచ్చితంగా వస్తుంది. కంచి టెంపుల్కి ఎప్పుడు కూడా మేము ఆఫ్టర్నూన్ వెళ్తూ ఉంటాము. అది కూడా అరౌండ్ 3:15 to 4 o'clock మధ్యలో మనం Temple దగ్గర నుంచి ఉంటే దర్శనం ఉంటుందండి. 4:30కి అభిషేకం మొదలవుతుంది సాయంత్రం. 4:30 నుంచి 6, 6:30 వరకు కూడా ఈ అభిషేకం జరుగుతూ ఉంటుంది కదా. మనకి దర్శనం ఏంటంటే కొంతసేపు ఆపేస్తారు, మళ్ళీ కొంచెంసేపు వదులుతారు, అట్లాగా జరుగుతూ ఉంటుంది. ఫుల్గా అయితే ఆ 2 అవర్స్ దర్శనం ఆపరండి. అక్కడ గుడిగోపురం మీద రామచిలుక కనిపించింది. నాకు అది ఎంత పాజిటివ్గా అనిపించిందంటే, నేను కంచి ఎన్నిసార్లు వెళ్ళానోనండి, ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడటము. అది కూడా నేను బయటకు వచ్చేస్తూ ఉన్నప్పుడు ఆ గోపురం నేను చూడలేదు. జస్ట్ ఎవరో చూసి అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు అని అనుకున్నా, కానీ వాళ్ళు తీరా చూస్తే రామచిలుకను చూస్తూ ఉన్నారు. అసలు శ్యామలాదేవి నవరాత్రుల టైంలో రామచిలుకలు కనిపిస్తే అమ్మవారే సాక్షాత్కరించినట్టు మనం భావిస్తాము. అలాంటిది ఇవాళ అమ్మవారి దర్శనం తర్వాత ఆ చిలక కనిపించేసరికి నాకు ఎంత ఆనందంగా ఉందంటే, అమ్మవారు చక్కగా నాకు కనిపించారు, నన్ను చూశారు అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సో ఇంట్లో లలితా సహస్రనామం ఒకసారి చదువుకుందాము అని అనుకున్నాను. బిఫోర్ that టెంపుల్కి వచ్చినప్పుడు మోస్ట్లీ నేను చదవడానికి ట్రై చేస్తాను. అంటే టైం కన్స్ట్రెయింట్ ఉంటుంది కదా, ఈ టెంపుల్కే కాదు చుట్టుపక్కల బోర్డులన్నీ ఉన్నాయి కాబట్టి ఒకవేళ అక్కడికి వెళ్ళాల్సి వస్తే ఒక్కొక్కసారి చదవకుండా టెంపుల్కి వెళ్ళిపోతూ ఉంటాము. అంటే శివాలయము, విష్ణాలయాలు అవన్నీ ఉంటాయి కదా. ఒక్కొక్కసారేమో ఇక్కడే కూర్చొని టైం అంతా స్పెండ్ చేస్తూ ఉంటామన్నమాట. చక్కగా ఈసారి లలిత సహస్రనామం అది చదువుకొని మళ్ళీ మేము వెంటనే ఎర్లీగా ఇంటికి వెళ్ళిపోయాము.
ఇది మండే మార్నింగ్ Lunchbox అని చెప్పి బాయిల్డ్ aloo sandwich చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. నేను అవి ప్రిపేర్ చేస్తూ ఉండగా సిద్ధు ఏమో దక్షిణామూర్తి స్తోత్రం చదువుకుంటున్నాడు అనమాట. ఇది ఎందుకంటే తరచూ చూపిస్తూ ఉన్నాను, పిల్లలకి చాలా మంచిది. దక్షిణామూర్తి స్తోత్రాలు రకరకాలు ఉన్నాయండి. సో మీకు ఏది నచ్చితే అది చక్కగా ఒక 5 minutes short video పెట్టి పిల్లల చేత చదివిస్తూ ఉంటే, లేదా వాళ్ళతో అది వినేటట్టు మెడిటేట్ చేసుకునేటట్టు అట్లా ప్లాన్ చేసుకున్నా చాలా కాన్సన్ట్రేషన్ పెరుగుతుందన్నమాట. మరీ పెద్ద పెద్ద వీడియోస్ పెట్టేసేస్తే వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. అరౌండ్ 5:30కి అట్లాగా మార్నింగ్ అమ్మేమో పొటాటోస్ బాయిల్ చేసి రెడీగా ఉంచింది. నేను లేచిన తర్వాత ఇంకా వెంటనే ఇది శాండ్విచ్ చేస్తాను. కొద్దిగా ఆయిల్లో జీలకర్ర యాడ్ చేసుకొని green chillies and onions saute చేసుకోవాలి. ఆనియన్స్ ట్రాన్స్లూసెంట్గా ఉంటే చాలండి, మరీ బ్రౌన్గా అయిపోయినా కొంచెం రెడ్గా అయినా స్వీట్ వచ్చేస్తుంది శాండ్విచ్. ఆనియన్స్ సాటే చేసుకున్న తర్వాత గ్రీన్ పీస్ యాడ్ చేశాను. ఇవి ఫ్రోజన్ పీస్ అండి, కావాలంటే బఠానీలు నానబెట్టి కూడా వేసుకోవచ్చు. నానబెట్టిన బఠానీలు అనుకోండి, అవి కుక్ చేసి వేసుకుంటే మెత్తగా అవుతాయి, లేదంటే పచ్చి పచ్చిగానే ఉంటాయి. తర్వాత బాయిల్డ్ ఆలు వేసి జీరా పౌడర్, ఆమ్చూర్ పౌడర్, ఉప్పు, కారం, పసుపు అండ్ లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఆలు వేసిన తర్వాత ఎక్కువసేపు మనము సాటే చేయాల్సిన అవసరం రాదు, ఎందుకంటే బాయిల్డ్ పొటాటో కదా, పచ్చంతా పోతుంది. ఒక్కసారి ఆ వేడికి మగ్గిచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఇది ఎక్కువ ఫ్రై చేసినా సరే ఏదో కూర తిన్నట్టు ఉంటుంది, మళ్ళీ శాండ్విచ్ లాగా ఉండదు. పొటాటో మ్యాషర్ తోటి మెత్తగా చేసుకోవాలండి. ఫుల్గా మ్యాష్ అయితేనే స్ప్రెడ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. ఇందులో మనకి డిఫరెంట్ ఫ్లేవర్స్ కావాలి అని అంటే ధనియా పౌడర్, జీరా పౌడర్ అలాంటివి స్కిప్ చేసుకొని పాస్టా సీజనింగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. So that is totally up to us. కొన్నిసార్లు అయితే బాయిల్ చేసిన పొటాటోస్ని కట్ చేసి మెయినేజ్ ఇంకా కొన్ని ఆనియన్స్ అలాంటివి వేసి కొద్దిగా బ్లాండ్గా ఉన్నా సరే బాగానే ఉంటుంది అనమాట తినడానికి. అలాంటి శాండ్విచెస్ కూడా చేస్తూ ఉంటారు. నెక్స్ట్ గ్రీన్ చట్నీ చేసుకుందాము స్ప్రెడ్ కోసం. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొద్దిగా black salt, jeera powder and few garlic cloves తీసుకోవాలి. గార్లిక్ వేస్తే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి, పుదీనా చట్నీకి బాగుంటుంది. అండ్ బైండింగ్ కోసం అని చెప్పి శనగపిండి యాడ్ చేస్తారు, సేవ్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా పుట్నాల పప్పు కూడా ఒక హ్యాండ్ఫుల్ యాడ్ చేయొచ్చు. కొంతమంది నిమ్మకాయ బదులు పెరుగు వేస్తూ ఉంటారు. పెరుగు వేస్తే కొద్దిగా పల్చగా వస్తుంది, వాటర్ పోయాల్సిన అవసరం లేదు. అండ్ పీనట్స్ కూడా వేస్తూ ఉంటారు. పీనట్స్ వేస్తే కొద్దిగా టేస్ట్ మారిపోతుంది అనమాట, అందుకని నేను పుట్నాలు వేస్తూ ఉంటాను.
అదంతా చక్కగా గ్రైండ్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్ అది చెక్ చేసుకున్న తర్వాత బ్లాక్ సాల్ట్ అయితే బాగుంటుంది టేస్ట్, ఆ చట్పటా టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత నిమ్మకాయ పిండేసుకోవాలి. నిమ్మకాయ పిండితే అసలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నేను ఈ చట్నీ కొద్దిగా ఎర్లీగానే ప్రిపేర్ చేశాను. సో స్ప్రెడ్ చేసే ముందు ఫ్రిడ్జ్లో ఉంచేసాను. అప్పుడు చక్కగా గ్రీన్ కలర్లో ఉంటుంది. పుదీనా చట్నీ అప్లై చేసిన తర్వాత కొద్దిగా mayo and tomato ketchup add చేయొచ్చు. నేను మేయో స్కిప్ చేస్తాను. అండ్ పుదీనా చట్నీ యాడ్ చేస్తే మధ్యాహ్నానికి మెత్తగా ఉంటుందేమో అని అనుకుంటారు కదా, అస్సలు లేదండి. శాండ్విచ్ని కంప్లీట్గా కూల్ డౌన్ చేసిన తర్వాత ప్యాక్ చేసాము అని అంటే మనం ఎలా పెట్టామో బాక్స్లో అలాగే ఉంటుందన్నమాట ఆఫ్టర్నూన్ వరకు కూడా. కాకపోతే కింద టిష్యూ బదులు పార్చ్మెంట్ పేపర్ వేయండి. పార్చ్మెంట్ పేపర్ వేయటం వలన ఎక్సెస్ మాయిశ్చర్ అనేది తీసేసుకుంటుంది. ఆఫ్టర్నూన్ వరకు కూడా శాండ్విచ్ మనం ఎలా పెట్టామో అలాగే ఉంటుందన్నమాట. చక్కగా క్రిస్పీగా ఉంటుంది లేయర్. కట్ చేసి పెట్టాలి, బాగా చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు పెట్టాలి. టొమాటో కెచప్ని సైడ్ లాగా సర్వ్ చేయొచ్చు, లేదంటే శాండ్విచ్లో వేసైనా సర్వ్ చేయొచ్చు. ఇప్పుడు 2 సైడ్స్ మనం టోస్ట్ చేస్తాం కదా, బటర్ తోటి టోస్ట్ చేస్తే బాగుంటుందండి. ఆయిల్ తోటి టోస్ట్ చేస్తే వెగటుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయిల్ వచ్చేసరికి దానికి ఫ్లేవర్ ఏమీ ఉండదు కదా. బటర్ అనుకోండి ఒకలాంటి రిచ్ టేస్ట్ అనేది ఉంటుంది. ఏదైనా సరే బ్రెడ్ అండ్ బటర్ ఈ రెండు కాంబినేషన్ టోస్ట్ చేసినా జస్ట్ అప్లై చేసుకొని తిన్నా సరే చాలా రిచ్గా బాగుంటుందన్నమాట టేస్ట్. అమ్మకి ఎప్పుడూ కూడా బ్రౌన్ బ్రెడ్ ఇష్టం ఉండదు. అంటే ఏదైనా సరే హెల్దియర్ ఆప్షన్ ఉందనుకోండి అస్సలు తిందనమాట తను, తనకి ఇష్టం ఉండదు. అందుకని వైట్ బ్రెడ్ ఇష్టం అని చెప్పి అదే తెప్పించా. వైట్ బ్రెడ్తో శాండ్విచ్ చేద్దాం బాగుంటుంది కదా అని దాంతో చేస్తాను. లేదంటే ఎక్కువగా నేను బ్రౌనే వాడతా, లేదా మల్టీగ్రెయిన్ ఉంటుంది కదా అది యూస్ చేస్తూ ఉంటాను. యాక్చువల్గా అమ్మ ఇలాంటి ఫుడ్స్ ఏమి తినదు, తనకి నచ్చవు అనమాట. పిజ్జా అయితే కనీసం నోట్లో కూడా పెట్టుకోదు. అలాంటిది తనకి శాండ్విచ్ చాలా చాలా నచ్చింది. ఈవినింగ్ స్నాక్కి బాగుంటుంది, లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుందండి. ఈవెన్ ట్రావెల్ టైంలో కూడా తీసుకెళ్ళచ్చు. ఎప్పుడు కూడా శాండ్విచ్ చేసినప్పుడు నేను 2 ప్యాక్ చేస్తాను, వాళ్ళ ఫ్రెండ్స్కి అండ్ సిద్ధుకి ఇద్దరికి కూడా. ఎందుకంటే పిల్లలు తినేది ఎక్కువగా ఈ శాండ్విచెస్, ఫ్రైడ్ రైస్, లేకపోతే చనా కర్రీ, చపాతీ ఇలాంటివే ఇష్టపడుతూ ఉంటారు. ఏదన్నా సాలెడ్ కూడా పక్కన సర్వ్ చేయొచ్చండి. ఇవాళ నేను కుకుంబర్స్ పెట్టాను. యూజువల్గా క్యారెట్, క్యుకుంబర్స్ 2 కలిపి అయితే పెట్టట్లేదు. ఏదన్నా ఒకటి పెట్టాను అంటే చక్కగా ఒక హాఫ్ కుకుంబర్ కట్ చేసేసి పెడతా, లేదంటే ఒక ఫుల్ క్యారెట్ కట్ చేసేసి పెడతాను అనమాట. ఆ రోజు నాకు వెజిటబుల్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. రెండు కలిపి పెట్టాను అనుకోండి, అది సగం ఇది సగం అట్లా ఉండిపోతుంది. ఎప్పుడన్నా అలా చిన్న చిన్న ముక్కలు ఉన్నప్పుడు అలా కూడా చేసి పెడుతూ ఉంటాను.
సీజన్ మారుతుంది కదా, చాలా జాగ్రత్తగా ఉండాలండి. మాకందరికీ జలుబులే ఇంట్లో. మా హస్బెండ్ తప్పించి అమ్మకి, నాకు, సిద్ధుకి ముగ్గురికి అనమాట. ఫస్ట్ ఏమో సిద్ధుకి వచ్చింది. తన నుంచి దూరంగానే ఉన్నా నేను, ఎందుకంటే మళ్ళీ నాకు కూడా జలుబు, దగ్గు ఇవన్నీ వస్తే ఇద్దరికి ఎవరు చేస్తారు అనే ఫీలింగ్లో. మొత్తానికి తనకి తగ్గిపోయిన తర్వాత వెంటనే నాకు వచ్చేసింది. ఏమైందంటే సండేనేమో మేము కంచి వెళ్ళాం కదా, ఎండలో వెళ్ళేసరికి కొంచెం ఫీవరిష్గా అనిపిస్తుంది నాకు ఆ రోజు నుంచి కూడా. మండే అది కొంచెం ఎక్కువగా ఉంది అని చెప్పి నేను ఏం చేశాను అంటే, సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాడి బెడ్ మీద పడుకున్నా. నేను షీట్స్ చేంజ్ చేయడం మర్చిపోయాను. ఇంకా అలా పడుకుండేసరికి <laughs> నాకు కూడా వచ్చేసింది. నేనైతే మరీ ఇంటెన్స్గా లేదు కానీ పర్వాలేదండి. కొద్దిగా ఈ డాబర్ వాళ్ళవి రకరకాల మెడిసిన్స్ ఉంటాయి కదా, అవి తీసుకుంటూ ఉన్నా అనమాట. లైక్ ఇప్పుడు నేను ట్యాబ్లెట్ తీసేసుకుంటే బాగా డ్రౌజీగా ఉంటుంది. ఇప్పుడు నేను నిద్రపోయానంటే మళ్ళీ అమ్మ ఒక్కతే చూసుకోవాలి, అది పాసిబుల్ కాదు. మా హస్బెండ్ ఏమో Kitchen లో వర్క్ ఏది కూడా అసలు చేయటం లేదనమాట. అంటే తను ఇంతకుముందు ఏదైనా నాకు బాగోనప్పుడు సిద్ధుకి కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా ఇప్పుడు మెడిసిన్ తీసుకుంటే డ్రౌజీగా <laughs> ఉంటుందని చెప్పి నేను డాబర్ వాళ్ళవి ఏవో తీసుకుంటా ఉన్నాను. సిద్ధుకి బాగా జలుబు చేసినప్పుడు ఈవెన్ కాఫ్ కూడా వచ్చింది. సో నేను ఏం చేశానంటే డాబర్ వాళ్ళది ఒక హనీ కాఫ్ సిరప్ ఉందనమాట. ఆ పేరు వచ్చేసరికి హెచ్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మెన్షన్ చేయొచ్చో లేదో మెడిసిన్ నేమ్స్ అని చెప్పి నేను చెప్పట్లేదు. అది తనకి చాలా బాగా వర్క్ అయింది. ఒక 2 డేస్ ఆఫ్ టైంలో తను ఎవ్రీ 4 అవర్స్కి 5 to 6 doses వరకు తీసుకున్నాడు. కాఫ్ అయితే చాలా బాగా తగ్గిపోయిందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి సర్చ్ చేయండి. హెచ్తో స్టార్ట్ అవుతుంది అది పేరు, కాఫ్ సిరప్ అనమాట. నేనేం చేశానంటే బాగా ముక్కు దిబ్బడ ఎక్కువ ఉంది అండ్ రన్నీ నోస్ కూడా ఉండటం వలన సేఫ్ కేర్ వాళ్ళది అరోమా థెరపీ ఆయిల్ గురించి చెప్తూ ఉంటాను కదా, హెడేక్ వచ్చినప్పుడు అంటే మైగ్రేన్ వచ్చినప్పుడు అప్లై చేసుకుంటూ ఉంటా అని, అది ఇన్హేల్ చేస్తూ ఉన్నా చాలా వరకు రిలీఫ్ వచ్చింది. అండ్ కొడైకెనాల్ నుంచి యూకలిప్టస్ ఆయిల్ తెచ్చుకున్నాను, అది కూడా ఇన్హేల్ చేస్తూ ఉన్నాను. వారాహి నవరాత్రి 5th day అండి. పూజ చేసేసుకొని ఈవినింగ్ ఏదైనా స్పైసీగా తినాలనిపించింది, అందుకని పొంగల్ చేసేసా. చక్కగా ఫ్రై చేసి ఒక్కసారి వాష్ చేసి మళ్ళీ నానబెట్టేసి ఉంచాను. ఈ లోపల పూజ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ నానింది కదా, తర్వాత ఇంకా తాలింపు వేసేసి కుక్కర్ పెట్టేశాను. నెయ్యితో తాలింపు చేస్తారు. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయ, అల్లము, ఇంగువ, కరివేపాకు అండ్ కంపల్సరీ వేసుకోవాల్సిన మిరియాలు, ఇవన్నీ వేసి తాలింపు పెట్టి కొంతసేపు కుక్ చేసి ఆ తర్వాత కుక్కర్ ఒక 3-4 విజిల్స్ రానిచ్చాను. ఒక 5 మినిట్స్ సిమ్ పెట్టేసి మిల్క్ యాడ్ చేసుకొని ఆ తర్వాత ఉప్పు వేసి ఇంకా ఒకసారి తిప్పేసి సర్వ్ చేయటమే. చాలా బాగుంటుందండి. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.